హాయ్ అండి, ఈరోజు మండి బిర్యానీ ఇంట్లోనే సింపుల్గా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా మండి మసాలా ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకున్న అందులోకి దాల్చిని చెక్క, మిరియాలు, యాలుకలు, జావిత్రి, లవంగాలు, మరాఠీ మొగ్గ, సోంపు, ధనియాలు
ఇవన్నీ వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. ఇలా పౌడర్ కింద చేసుకోవాలి. మిక్సీ పట్టుకున్న పౌడర్ని ఒక ప్లేట్ తీసుకుని అందులోకి 2 స్పూన్స్ వరకు ఆ పౌడర్ వేసుకోవాలి. అలానే హాఫ్ స్పూన్ వరకు పసుపు, 2 స్పూన్ల కారం, రుచికి సరిపడా ఉప్పు, అలానే కొద్దిగా నిమ్మరసం, మండి మసాలా కూడా వేసుకుని మిక్స్ చేసుకోవాలి. అలానే ఒక స్పూన్ ఆయిల్ కూడా వేసి బాగా మిక్స్ చేసి ఒక పేస్ట్లా రెడీ చేసుకుందాం. తర్వాత చికెన్ తందూరికి తీసుకునే జాయింట్సే సేమ్ జాయింట్స్ అలానే తీసుకోవాలి. తీసుకున్న తర్వాత మనం ముందుగా చేసి పెట్టుకున్న మండి మసాలాని కూడా ఫుల్గా కవర్ అయ్యేలాగా అప్లై చేసుకోవాలి. 2 సైడ్స్ కూడా నీట్గా కట్స్ పెట్టిన దాంట్లో కూడా నీట్గా అప్లై చేసుకుందాం. తర్వాత మనం ఏదైతే బిర్యానీ చేసుకుంటామో అదే గిన్నె పెట్టుకుని అందులోకి హాఫ్ వరకు వాటర్ పోసుకోవాలి. దానిపైన ఇలా హోల్స్ ఉన్న ఒక గిన్నెని పెట్టుకుని అందులోకి మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న జాయింట్స్ని వేసి దాన్ని ఒక 10 మినిట్స్ పాటు ఇలా ఆవిరి మీదే కుక్ అవ్వనివ్వాలి. మళ్ళీ సెకండ్ సైడ్ కూడా టర్న్ చేసుకుంటూ ఇలానే ఆవిరి మీదనే వీటిని ఒక 10 మినిట్స్ వరకు కుక్ చేసుకున్న తర్వాత మనం ముందుగా వేసుకున్న వాటర్లోకి ఇలా మసాలా అంతా వచ్చేసి చికెన్ స్టాక్ అయితే రెడీ అయిపోతుందండి. తర్వాత మనం ఒక ప్యాన్ పెట్టుకుని ఆయిల్ హీట్ చేసుకున్న తర్వాత ముందుగా ఉడికించుకున్న జాయింట్స్ని కూడా వేసి ఒక 5 మినిట్స్ వరకు మూత పెట్టేసి ఫ్రై చేసుకోవాలి. అలానే మళ్ళీ మూత తీసి మళ్ళీ సైడ్ తిప్పుకుని దాన్ని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. మంచిగా రోస్ట్ అవ్వాలి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత బిర్యానీ చేసుకునే గిన్నె పెట్టుకుని అందులోకి ఆయిల్ వేసుకోవాలి.
2 ఉల్లిపాయల్ని సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలానే కొన్ని బిర్యానీ స్పైసెస్ కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత టేస్ట్కి సరిపడా ఉప్పు, ఒక స్పూన్ కారం, ముందుగా చేసి పెట్టుకున్న మండి మసాలా కొద్దిగా ఉంచుకుని అది వేసుకోవాలి. సైడ్లో పెట్టుకున్న చికెన్ స్టాక్ ఏదైతే ఉందో దాన్ని మనం ఒక కప్పు వరకు బియ్యం తీసుకుంటే అదే కప్పుతో 1.5 వాటర్ వేసుకుని కొలతలతో ఇలా బాగా బాయిల్ వచ్చిన తర్వాత వాటరు బియ్యం కూడా వేసి ఫ్లేమ్లో పెట్టి ఇలా ఉడికించుకోవాలి.
మీడియం
ఇలా కుక్ అయిన తర్వాత కొద్దిగా నెయ్యి కూడా వేసి మనం ముందుగా రోస్ట్ చేసుకున్న జాయింట్స్ని అందులో ఇలా పెట్టేసుకున్న తర్వాత కొద్దిగా ఫ్రైడ్ ఆనియన్స్, అలానే కొద్దిగా కిస్మిస్, బాదం, జీడిపప్పు కూడా వేసుకున్న తర్వాత కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మధ్యలో కొద్దిగా గ్యాప్ పెట్టేసి అందులో చిన్న గిన్నె పెట్టుకుని బొగ్గు ముక్కని బాగా కాల్చుకున్న తర్వాత దాని మీద కొద్దిగా నెయ్యి వేసుకోవాలి. స్మోక్ రాగానే ఇలా మూత వేసేసి ఒక 10 మినిట్స్ వరకు దమ్ ఇచ్చేయాలి. ఇంతే అండి, సింపుల్గా ఇంట్లోనే మంది బిర్యానీ రెడీ అయిపోయింది.
నా స్టైల్లో మండి బిర్యానీ అయితే రెడీ అయిపోయిందండి. ఎంతో ఈజీగా, సింపుల్గా, అలానే టేస్టీగా ఉండే ఈ బిర్యానీ మీరు ట్రై చేయండి, కామెంట్ కూడా చేయండి. వెళ్ళే ముందు మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కూడా చేయండి మర్చిపోకుండా. Thanks for watching.